Hi friends, welcome to ismart Ram thirumala vlogs. అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాం. అయితే ఇది వెనుక చూసారా లొకేషన్ ఎంత బాగుంది.
అవును ఫ్రెండ్స్, ఇది ఇక్కడ
ఇది ఒక పల్లెటూరు పారిపల్లి అని మా పెద్దమ్మ లెవెన్ డేస్కి వచ్చినాం ఫ్రెండ్స్.
నేను చెప్తామా
ఈ లొకేషన్ అయితే మీకు చూపిద్దామని. పొలాలు అలా గట్టు, పొలం గట్టు, ఇగో మంచి వాటర్, మంచి అయితే లొకేషన్ అయితే చూపిస్తాం మీకు.
మంచి లొకేషన్, బ్యూటిఫుల్ లొకేషన్,
చూడండి చూడండి,
ఎంత బాగుందో ప్లేస్.
ఇవి టేకు చెట్లు ఉన్నట్టున్నాయి, మొత్తం పడిపోయినాయి. మెల్లగా నడవాలి, ఇందులో పాములు, ఆకుల కింద పాములు ఉండే అవకాశం కూడా ఉంటుంది. లొకేషన్ అయితే అదర్స్ కదా. ఇది మెయిన్ రోడ్డు, అయ్యో కిందికే ఇట్లా ఈ ప్లేస్ ఉంది.
ఇప్పుడు కిందికి వచ్చినాం ఫ్రెండ్స్.
ఆ పక్కనైతే పంపు ఉంది, వాటర్ పోస్తుంది.
ఇక్కడ ఇక్కడైతే ఫంక్షన్ అవుతుంది ఫ్రెండ్స్.
మొన్న షార్ట్ కూడా తీసాను అనుకుంటా, చూడండి షార్ట్స్, అందులో ఉంటుంది లొకేషన్. ఎంత బాగుందంటే పచ్చటి పొలాలు వస్తుంటే, మేము ఊరికి వస్తుంటే చాలా పొలాలు అయితే కనబడ్డాయి.
అవును ఫ్రెండ్స్,
అవన్నీ చూపిద్దాం అనుకున్నా కానీ మనకు టైం లేదా, తొందర వచ్చేద్దామని ఇటు వచ్చేసినాం.
అవును
ఇదిగో పంపు, మోటార్ అయితే వేసినట్టున్నది పొలానికి వాటర్. ఎంత పచ్చటి పొలాలు. ఏమైంది అని ఓ మొత్తం అక్కడ దాకా ఉన్నాయి పొలాలు. ఆ వెనక లొకేషన్ సినిమాలలో లొకేషన్స్ ఉంటాయి కదా, అట్లున్నాయి చూడండి కదా. షూటింగ్ చేస్తారు కదా అప్పుడప్పుడు సినిమాలలో, ఇట్లా ఉరుకుతారు చెట్ల పక్క నుంచి హీరోలు దొంగలు.
అవును. హాయ్ ఫ్రెండ్స్, మా మామ అయితే ఇప్పుడు ముఖము కాళ్ళు కడుక్కొని పోతాడు. ఇప్పుడు వేయండు అక్కడికే పంపు కాడికి.
చాలా ఎంజాయ్గా ఉంది ఫ్రెండ్స్, మస్తు అనిపిస్తుంది.
అవును ఫ్రెండ్స్, అక్కడ స్నానం కూడా చేయబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్ నాకైతే.
చేయను పోతావా నేను? వాటర్ అయితే చల్లగా ఉన్నాయి దోస్తులు, మస్తు ఉన్నాయి పంపు వాటర్. ఇగో మొహం కడుక్కున్నా కదా. ఇప్పుడైతే రోడ్డుకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకా రోడ్డు నుంచి చాలా లొకేషన్స్ ఉన్నాయి ఇటు. అమ్మయ్య, రోడ్డుకైతే వచ్చేసాం. ఇక్కడనైతే ఇంటి ముందటనే పొలాలు ఉన్నాయి, మధ్యలో నుంచి దారి ఉంది, అక్కడ ఇల్లు ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇదైతే ఇంటి ముందటనే. ఇగో చూడండి రోడ్డు ఇది, ఇది పొలము, పొలం మధ్యలోకి దారి, కారు పోయేంత దారి ఉంది. చూడండి ఎంత బాగుంది లొకేషన్, పల్లెటూరు మస్తు ఉంది కదా ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్,
ముత్తారం వస్తుంది ఇట్లా అని వెళ్తే, ఇటు గోదావరిఖని కూడా వస్తుంది, ఇటు సైడ్ కూడా వస్తుంది గోదావరిఖని, ఇటు పెద్దపల్లి కూడా వస్తుంది. ఇది పారుపల్లి అన్నట్టు. రావే
మనము అక్కడ వరకు వీడియో తీసుకుంటాం.
నువ్వు ఇట్రా, మంచి లొకేషన్ చూపెడదాం వీళ్ళకు.
ఓకే, అక్కడ వరకు చూసుకుంటూ
అయితే లొకేషన్ అంటే అక్కడ రేగ్గాయలు అయితే ఉన్నాయి, అవి తెంపుకుంటాం. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం.
అవును ఫ్రెండ్స్, నేనైతే ఫుల్ తెంపుకుంటా.
తెంపుకో, నీకు అందయ్య కాదే ఆయన.
నాకైనా ముళ్ళు అందుతాయి.
ఇగో ఈ చెట్లే చిన్నప్పుడు చూసినాము. ఇది మడ, ఇది
నేను కూడా ఎప్పుడు వచ్చినప్పుడు
అది ఎండిపోయిన కొమ్మని తీసి ముళ్ళు పెట్టి ఇట్లా ఉరికేటోళ్ళం. అప్పుడు చక్రంలాగా ఉరికేది, రన్ అయ్యేది, ఫ్యాన్లాగా తిరిగేది అన్నట్టు.
అవును అవును నేను నేను కూడా నేను కూడా చిన్నప్పుడు ఆడుకున్నా ఫ్రెండ్స్.
నువ్వు చిన్నగానే ఉన్నావే, చిన్నప్పుడు ఎక్కడిది మళ్ళా.
ఒకసారి చిన్నప్పుడు ఆడుకున్నా.
అవునా? ఈ కొబ్బరి చెట్లు అన్నీ మరి తీసేసిన ఎందుకో, అయిపోయింది కావచ్చు వాటి అదేంటి వ్యాలిడిటీ. ఆ కొబ్బరి చెట్లు అయితే లైన్ ఉన్నాయి చూడండి.
Walking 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 walking.
అక్కడ ఒక tank ఉంది ఫ్రెండ్స్.
అక్కడ ఎవరమ్మా?
ఏమో ట్యాంక్ దగ్గరికి అంటే చాలా రిస్క్ అనుకుంటా, పిల్లోని పట్టుకొని అద్దు మళ్ళా, చిన్న పొట్ట ఉన్నాడు.
అంకుల్ వచ్చిండా?
రేగు పండ్లు ఈ చెట్టుకి అయితే రేగు పండ్లు లేవు.
మేము అన్నీ అప్పుడే.
ఇక్కడ ఒక ట్రాన్స్ఫారం ఉంది. ఇది పత్తి చేను, మొన్న వచ్చి చూసిన ఇటు అంత పత్తి తీసేసిండ్రు, అయిపోయింది. రేగు చెట్లు అక్కడక్కడ ఉన్నాయి కానీ అన్నీ పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఆ ట్యాంక్ అక్కడ ఉంది, ఇట్లా వెళ్ళొచ్చు అంటే అక్కడ గూరు గూరు చెట్లు ఉన్నాయి, అట్లా ఓరాదు. ట్యాంక్ దగ్గరికి వెళ్ళి మీకు మంచిగా లొకేషన్స్ చూపిద్దాం అనుకున్నా కానీ ఇక్కడ మొత్తం చెట్లు గుబురు గుబురు ఉన్నాయి, అట్లా మనకు ఓరాదు అన్నట్టు, నడవరాదు.
అవును ఫ్రెండ్స్.
అందుకే మీకు మిస్ అవుతాను. మీరు మెయిన్ రోడ్ మీద నడుస్తున్నాం మేము అట్లా.
అటు వెళ్దాం అనుకున్నాం కానీ అక్కడ చెట్టుకు లేవు. ఇక్కడ ఒక చెట్టు అవుతుంది, దీనికే కొసకు ఉన్నాయన్నది మరి మా చెల్లె. అక్కడ పైన ఉన్నాయి పండు, నువ్వు ఈయన ఉండు. ఇక్కడైతే ఒక్కటి కనబడుతుంది పండుది.
అంటే నీకు ముళ్ళులు గుచ్చుతానేమో.
ఏం కాదు ఏం కాదు. ఒక నాలుగైదు అయితే తెంపినా
నేను ఒకసారి పోయినా.
ఫ్రెండ్స్. ఇగో తెంపినాము చూడండి.
ఒక నాకు తెవ్వ కింద ఏమన్నా?
అబ్బో రొడ్డుగా ఉన్నాయి, అబ్బో
అవును ఫ్రెండ్స్.
ఘోరంగా ఉన్నాయి. మమ్మల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.